Bigg Boss season nine అంతా కూడా ట్విస్టుల మీద ట్విస్టులను కొనసాగుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక అగ్ని పరీక్ష ద్వారా అడుగుపెట్టిన బిగ్ బాస్ హౌస్లోకి దివ్య తన ఆట తీరుతో ప్రేక్షకులను అలరిస్తుందనే చెప్పాలి. అయితే హౌస్లోకి దివ్య అడుగుపెట్టిన తర్వాత బయట ఏం జరుగుతుందనేది చిన్న చిన్న క్లూస్ ఇచ్చేసింది. ఇందులో భాగంగానే రీతు చుట్టూరు ట్రయాంగిల్ లవ్ స్టోరీ జరుగుతుందంటూ చిన్న హింట్ ఇచ్చింది. ఇక ఇదే విషయం ప్రస్తుతం రీతు లైవ్లో అయితే తెగ అల్లుపోతుందనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వస్తే ఇదంతా కూడా లైవ్ లో చోటు చేసుకుంది. ఇమాన్యుయల్ అలాగే రీతు వీళ్ళిద్దరూ కూడా గార్డెన్ ఏరియాలో కూర్చున్నారు. అయితే రీతు ఇమాన్యుయల్తో అంటుంది, అరే హౌస్లోకి దివ్య వచ్చిన కానించి నా మీద నెగిటివ్ ప్రచారం చేయడానికి ఆమెకి టైం సరిపోవట్లేదు. ముఖ్యంగా ఆమె మాట్లాడిన మాటలు నాకు ఎలా కనిపించాయంటే ఈ వారం ఎలాగైనా నన్ను బయట ఆడియన్స్ ఎలిమినేషన్ చేసేస్తారేమో, అది కూడా ట్రయాంగిల్ లవ్ స్టోరీ అంటుంది. నాకు చాలా భయం వేస్తుందిరా ఇమాన్యుయల్ అంటూ రీతు చాలా భయపడిపోతుంది. అయితే ఇమాన్యుయల్ ఆమెకి సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. నువ్వెందుకు అలాగనుకుంటున్నావు, నీకన్నా గేమ్ అస్సలు ఆడని వాళ్ళు నామినేషన్లో ఉన్నారు, నువ్వు వాళ్ళు ఎలిమినేషన్ అవుతారని అనుకోవచ్చు కదా, నువ్వే ఎందుకు ఎలిమినేషన్ అవుతావు అనుకుంటున్నావు, అందులోనూ ఆమె బయట నుంచి వచ్చింది కాబట్టి ఏదో వంద రకాలు మాట్లాడుతుంది, ప్రతి దానికి నువ్వంత ఇది అయిపోనవసరం లేదు అంటూ బూస్టప్ ఇస్తున్నప్పటికీ రీతుకి ఎక్కడో దడ పుట్టిందనే చెప్పాలి. ఏదేమైనా సరే బిగ్ బాస్ హౌస్ లో అడుగుపెట్టిన రీతు తన ఆట కన్నా డెమోన్ పవన్ అలాగే పవన్ కళ్యాణ్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తుందంటూ బయట ఆడియన్స్ అంటున్నారు. మరి నిజంగా ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇదంతా కూడా లైవ్లో చోటు చేసుకుంది. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.